ఎన్‌టీపీసీ ఉద్యోగుల డిమాండ్లు బీఎంఎస్ కృషి వల్లనే సాధించడం జరుగుతుందని బీఎంఎస్ జాతీయ ఉపాధ్యక్షుడు, ఎన్‌టీపీసీ ఉద్యోగుల వేతన కమిటీ ఎన్‌బీసీ సభ్యుడు సుంకరి మల్లేష్ అన్నారు. శనివారం రాత్రి ఎన్‌టీపీసీ గేట్ మీటింగ్ సమావేశంలో మాట్లాడుతూ, ఈ నెల 25న జరుగుతున్న కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికల్లో బీఎంఎస్ కార్మిక సంఘాన్ని గెలిపించాలని కోరారు. ఎన్‌టీపీసీ ఉద్యోగులకు మేలు జరుగుతున్న పీఆర్పీని అమలు చేసిన ఘనత బీఎంసీదే అని అన్నారు. దీంతో ఎన్‌టీపీసీ ఉద్యోగులకు ప్రతి ఏటా ఒక్కొక్కరికి ఎగ్జిక్యూటివ్స్తో సమానంగా 4 లక్షల వరకు పొందగలుగుతున్నారని తెలిపారు. పీఆర్పీ అమలు విషయంలో ఐఎన్టీయూసీ, సిఐటియుతో పాటు ఎన్బీసీలో గల నాయకులు వ్యతిరేకించారని అన్నారు. పీఆర్పీ తమ వల్లనే అమలు జరుగుతుందని ఐఎన్టీయూసీతో పాటు ఇతర సంఘాల తప్పుడు ప్రచారం చేసుకుంటున్నాయని అన్నారు. అదేవిధంగా కార్మికుల ఫాస్ట్ ట్రాక్ ప్రమోషన్ కూడా బీఎంసీతోనే సాధ్యమైందని తెలిపారు. రామగుండం ఎన్టీపీసీ ప్రాజెక్టులో ఐఎన్టీయూసీ నాయకులు కార్మికులకు మోసపూరిత వాగ్దానాలు చేస్తూ ఏ ఒక్కటి కూడా అమలు చేయడం లేదని తెలిపారు. ఎన్టీపీసీ గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు గెలుపొందిన ఐఎన్టీయూసీ కార్మికుల డిమాండ్లపై ఏనాడు కూడా మాట్లాడకుండా నాయకులు అవినీతి పనులకు పాల్పడుతున్నారని అన్నారు.
मैं सभी का हार्दिक अभिनंदन, स्वागत करता हूं। थोड़ा सा मैं हिंदी में बोलूंगा और मैं मलेशम जी से रिक्वेस्ट करूंगा कि थोड़ा सा मेरे जो ये उसको बाद में रिपीट कर देंगे तो आपके क्लियर समझ में आ जाएगा। मैं जो शुरुआत करने जा रहा हूं, एक खुशखबरी, अच्छी इंफॉर्मेशन के साथ में। इधर आके दूसरी बात बोलेंगे, उसमें भी इनकी भागीदारी है। अब अपने एजेंडा में देखेंगे, fast track career growth scheme restart होना चाहिए। वो रिस्टार्ट नहीं करेंगे, उन्होंने तो बंद किया है, हम चालू करेंगे, हम चालू करेंगे उसको।
నాడు ఎన్టీపీసీ రామగుండంలో జరుగుతున్నటువంటి ఎన్బీసీ ప్రాతినిధ్యం కోసం జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ భారతీయ మజ్దూర్ సంఘం బలపరుస్తారని, పువ్వు గుర్తుపైన ఓటేసి, గులాబీ పువ్వు గుర్తుపైన ఓటేసి.
मैं सभी का हार्दिक अभिनंदन, स्वागत करता हूं। थोड़ा सा मैं हिंदी में बोलूंगा और मैं मलेशम जी से रिक्वेस्ट करूंगा कि थोड़ा सा मेरे जो ये उसको बाद में रिपीट कर देंगे, करेंगे। उन्होंने तो बंद किया है, हम चालू करेंगे, हम चालू करेंगे उसको।
BMS BMS Bharat Mata key. భారతదేశంలో భారతీయ మజ్దూర్ సంఘ్ అనేది అత్యంత ప్రాధాన్యత కలిగిన, అత్యంత శక్తివంతమైన జాతీయ కార్మిక సంఘంగా, బలమైన కాజుగా కొత్త కాపు లక్ష్మారెడ్డి గారు వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న బొగ్గు ఎక్కడైతే ఉన్నదో అక్కడ మనకు సంబంధించిన భారతీయ మజ్దూర్ సంఘ్ అనేది వెరిఫికేషన్ సిస్టమ్ లో నెంబర్ 1 స్థానంలో వస్తా ఉన్నది. 10 రాష్ట్రాలలో భారతీయ మజ్దూర్ సంఘ్ గుర్తింపు కార్మిక సంఘం వెరిఫికేషన్ సిస్టమ్ లో మొదటి స్థానంలో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఇవాళ మీకు ఒకటే ఉదాహరణ చెప్తా. అక్కడ మనకు నేషనల్ కోల్ వేజ్ అగ్రిమెంట్ అంటాము, ఇక్కడనేమో ఎన్బిసి అంటాము. అది వేజే, ఇది వేజే, అది వేజ్ బోర్డే, ఇది వేజ్ బోర్డే. కానీ ప్రపంచ మన భారతదేశ చరిత్రలో మరి ప్రభుత్వ రంగ సంస్థలలో చారిత్రాత్మకమైన మనము చేసిన ఒప్పందాలు ఏవైతే 11వ వేజ్ బోర్డు ఒప్పందం ఉన్నదో కోల్ వర్కర్లకు సంబంధించింది, దానిలో భారతదేశ చరిత్రలో ప్రభుత్వ రంగ సంస్థలలో చారిత్రాత్మకమైన ఒప్పందం చేసి 21% మినిమం గ్యారంటీడ్ బెనిఫిట్ సాధించుకున్నది మన కోల్ వర్కర్స్ కార్మికులు, సింగరేణి కార్మికులు. ఇలా కోల్ దేశం మొత్తం మీద పనిచేసే వాళ్ళందరూ కూడా అంటే భారతీయ మజ్దూర్ సంఘ్ పెద్దలు కొత్త కాపు లక్ష్మారెడ్డి గారి కృషి మాత్రమే, ఆయన సైన్యం మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఇవాళ 5 సంవత్సరాల కాల పరిమితికి ఈ వేజ్ అగ్రిమెంట్ ఉంటుంది. ఎన్టీపీసీకి సంబంధించింది 10 సంవత్సరాల అగ్రిమెంట్ కాలంలో మనకు సంబంధించిన ఎన్బిసి మెంబర్లు మల్లేశం గారు, గణేశన్ గారు మనకు 10 సంవత్సరాల కాలానికి 2017లో ఒప్పందం జరిగింది. 27 వరకు కాలపరిమితి అయిపోతుంది. ఈ 10 సంవత్సరాల కాలానికి 15% మినిమం గ్యారంటీడ్ బెనిఫిట్ సాధించింది అంటే కేవలం భారతీయ మజ్దూర్ సంఘ్ మాత్రమే అని చెప్పేసి మనం ఖచ్చితంగా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎలా